శుభాభివందనాలు. దేవుని ఆశీర్వాదములు పలుకుచున్నాను. దేవుడు మిమ్మల్ని అలాగున దీవించునుగాక. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఇలా సెలవిస్తుంది, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానమును అలాగనే మేలును కలుగును అని వాక్యములు సెలవిస్తుంది. సమాధానము ఉంటే అన్ని మేలు ఉన్నట్టు. సమాధానం లేని జీవితంలో అన్నీ ఉన్నా ఏమి లేనట్టేనండి. ఎందుకంటే సమాధానం ఇచ్చేది దేవుడు. ఆయన పేరే సమాధానకర్త. ఆయనే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. ఆయన పేరు షాలేం రాజు. యెషయా ప్రవచన గ్రంథంలో తొమ్మిది అధ్యాయం ఆరో వచనం చెప్తుంది, ఆయన పేరు సమాధానకర్త అని కూడా అక్కడ రాయబడింది. ఆయనతో సహవాసం చేసిన యెడల, దేవునితో సహవాసం చేయడం అంటే ఏంటి అని అంటే ఆయన పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండుడి అన్నారు. అంటే పరిశుద్ధతతో సహవాసం చేయాలి. నువ్వైనా, నీ ఇంట్లో వారైనా, నీ పిల్లలైనా పరిశుద్ధతతో సహవాసం చేయాలి. అప్పుడు పరిశుద్ధులు కావాలి అంటే ఏం చేయాలి? పాపాన్ని ఒప్పుకోవాలి, పాపాన్ని కడుక్కోవాలి. కాబట్టి మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనం అంటుంది, ఆయన రక్తము మనలందు పవిత్రులుగా చేయును అని. మన పవిత్రులుగా మార్చబడడానికి ఇష్టపడితే, పవిత్రులుగా మార్చబడితే ఆయన సహవాసం చేసినట్టే. ఆయన సహవాసం చేస్తే సమాధానం కలుగుతుంది, అలాగే మేలు కూడా కలుగుతుంది. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఇంకొక మాట చెప్తుంది. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ వచనంలో, యోబు అనే ఒక భక్తుడు నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవర్తనుడు, దేవునికి ఇష్టమైన వాడు అని రాయబడింది. ఆయన మహాకోటేశ్వరుడు, ఆయన సిరి సంపదలు కలిగిన వాడు, సుఖము కలిగిన వాడు, అన్నీ కలిగిన వారే. అయితే అపవాదైన సాతాను దేవునితో కూడా ఛాలెంజ్ చేసి ఈ యొక్క దేవుని ఎదుట యోబు అనే భక్తుడు దేవుని దూషింపు చేయలాగన చేస్తాను అని దేవునితోని ఛాలెంజ్ చేశాడు. దేవుడు అనుమతి కూడా ఇచ్చాడు. దేవుడు అనుమతి ఎందుకు ఇచ్చాడా అంటే యోబులో దేవుని మీద కలిగినటువంటి నమ్మకత్వాన్ని బట్టి ఇచ్చాడు. సరే, అపవాదైన సాతాను యోబు కలిగిన దాన్ని సర్వనాశనం చేసేసాడు, అన్నీ కోల్పోయాడు. యోబుని భక్తు తల నుంచి అరికాలు వరకు మరణ ఛాయలు కూడా వచ్చింది. తన భార్య కూడా ఆయన్ని నిందించి బయట తరిమేసింది. తన కలిగిన పిల్లలు చనిపోయారు అని లేఖనాలు సెలవిస్తుంది. అయితే అవన్నీ నష్టపోయినా, కష్టాలు అనిపించినా, శ్రమలే వచ్చినా, రోగమే వచ్చినా దేవునితో ఆయన సహవాసం చేస్తూ ఉన్నారు అనడానికి ఒక ఆనవాలు ఏంటంటే యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ వచనం చెప్తుంది, వారి పిల్లల నిమిత్తం అంట అరుణోదయమున ప్రతిరోజు లేచి దహన బలులు అర్పించేవారు దేవుని దగ్గర రాయబడింది. ఎందుకని అంటే తన పిల్లలు ఎక్కడైనా పాపం చేశారేమో, పాపం వల్ల దేవుని సహవాసాన్ని పోగొట్టుకున్నారేమో అని భయంతో దేవునికి తన పిల్లలకి కుటుంబానికి సహవాసం కావాలనే ఉద్దేశంతో వారందరి పాపాల నిమిత్తం ఆయన దహన బలులు అర్పిస్తూ దేవుని దగ్గర క్షమాపణ కోరేవారు. అది ఒకటి రెండు రోజులు కాదండి, తన ప్రాణం ఉన్నంత వరకు నిత్యం అలాగనే చేయించు ఉండిన గనుక అలాగనే చేయించు ఉండిన గనుక యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయం పదో వచనం పన్నెండవ వచనం సెలవిస్తుంది, ఆయన రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే సుఖం వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, అనేకమైనటువంటి శ్రమలు ఎదురైనా, సిరి సంపదలు ఉన్నా ఒకే సహవాసం, ఒకే సహవాసం, సహవాసం మార్పే లేదు, మార్పే లేదు. కలిగి ఉన్నప్పుడు ఏంటి సహవాసం ఉందో, అన్ని పోగొట్టుకున్నప్పుడు అదే సహవాసం. ఆరోగ్యకరంగా ఏ సహవాసం ఉందో, ఆరోగ్యం క్షీణించిపోయినప్పుడు అదే సహవాసం. పది మంది పిల్లలు తన చుట్టూ ఉన్నప్పుడు ఏంటి సహవాసం ఉందో, పది మంది పిల్లలు చనిపోయినప్పుడు అదే సహవాసము. సహవాసంలో మార్పే లేదు కాబట్టి యోబు గారి హృదయంలో సమాధానం కలిగింది. అలాగనే పోగొట్టుకున్న దానికన్నా రెండింతలుగా మేలు కలిగినట్టుగా పరిశుద్ధ లేఖనంలో సెలవిస్తుంది. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డారా, అరుణోదయమున లేచి అనగా ముఖ దర్శనం, దేవుని అరుణోదయమున లేచి తన పడక మీదే మోకరించి దేవుడి సన్నిధిలో స్తుతి ఆరాధన చేసి ఎవరు చేస్తారో వారికి యోబు కుటుంబానికి జరిగిన మేలు కూడా చేస్తాడని ఈ లేఖనాలు సెలవిస్తుంది. కనుక ఈ మాట వింటున్న నీవైనా, నేనైనా, మనమైనా, ఎవరైనా సరే అరుణోదయం లేచి దేవునితో సహవాసం చేసి ఆరాధన చేసి స్తుతించి ఘనపరిచి మహింపరిచి ఆయన ఆనందింపజేస్తే ఆయన మనల్ని కూడా ఆనందింపచేస్తారు. ఈ వాక్యం చెప్తున్న నేను కూడా రక్షింపబడి మొదలుకొని నేటి వరకు కూడా ప్రతి అరుణోదయమున దేవుని మందిరానికి వెళ్ళి స్తుతి ఆరాధన చేస్తూ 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 వస్తున్నాను. కాబట్టి నా జీవితంలో కూడా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆత్మల సంపాదన విషయంలో, పరిచర్య విషయంలో ఏ లోటు లేకుండా నిత్యము దేవుడు నన్ను రెండింతలుగా ఆశీర్వదించి కాపాడుతూ వస్తున్నారు. ఈ వాక్యాన్ని ప్రకటిస్తున్న నేను ఒకప్పుడు లేమిలో కష్టాల కడలిలో ఉన్నప్పుడు కూడా దేవుని విడిచిపెట్టక యోబు భక్తుని యొక్క చరిత్ర చదవడం కాదు కానీ నా జీవితానికి అన్వయించుకొని ఆయన పాదాలు పట్టుకున్నాను కనుక దేవుడు ఈరోజు అన్ని కోణాలు ఆశీర్వదించి ఈ మీ ముందుకు సాక్షిగా నిలబెట్టాడంటే అది కేవలం అరుణోదయ ప్రార్థన మాత్రమే. కాబట్టి నీకు కూడా అటు మేలు, అటు సహవాసం, అటు ఆనందం, అటు ఆశీర్వాదం కావాలంటే నేను కూడా ప్రతి అరుణోదయం దేవుడి సన్నిధిలో మొరపెట్టు, కుటుంబంతో మొరపెట్టు, కుటుంబంతో ఉన్నవారు అందరితో కలిసి మొరపెట్టు. ఈ మేలు సమాధానం దేవుడు నీకు నీ ఇంటి వారికి కలుగు చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.